హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel Sai talks 29. బంగాళదుంపతో మనం చాలా రకాలుగా ఫ్రై అనేది చేసుకోవచ్చు. నేను చెప్పినట్టు ఒకసారి ట్రై చేయండి, చాలా రుచిగా ఉంటుంది. చేయాలో ఈ వీడియోలో చూసేద్దాం. నేను ఒక 5 బంగాళదుంపలను తీసుకొని వాష్ చేసి పక్కన పెట్టుకున్నాను. పక్కన ఒక గిన్నెలో వాటర్ వేసేసుకొని కొంచెం ఉప్పు వేసేసి పక్కన పెట్టుకున్నాను. వాష్ చేసిన బంగాళదుంపలను చిన్న చిన్న ముక్కల్లాగా కట్ చేసేసుకొని పక్కన పెట్టుకోవాలి. చిన్న చిన్న ముక్కల్లాగా కట్ చేసుకున్న బంగాళదుంపను మనం ఉప్పు నీటిలో వేసేసుకోవాలి. ఉప్పు నీటిలో వేసుకుంటే అవి వేయించేటప్పుడు అడుగు అంటకుండా ఉంటాయి, అలానే బ్లాక్గా కూడా రాకుండా ఉంటాయి. తర్వాత స్టవ్ ఆన్ చేసేసి 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసేసుకొని ఆయిల్ వేడెక్కాక అందులో తాలింపు గింజలు, ఎండుమిర్చి, పచ్చిమిర్చి, తెల్లబాయి, కరివేపాకు వేసేసుకొని తాలింపు వేగాక మనం ఉప్పు నీటిలో వేసిన బంగాళదుంపలను వేసేసుకోవాలి. ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు, అలానే రుచికి తగ్గట్టుగా ఉప్పు వేసుకోవాలి. ఉప్పు పసుపు యాడ్ చేసుకున్నాక ఒకసారి గంటతో మనం కలిపేసేసుకొని మనం సిమ్లో పెట్టుకొని ఆలూని మొత్తాన్ని వేయించేసుకోవాలి. ఆలు వేగేలోపు మనం తెల్లబాయి కారం రెడీ చేసుకుందాం. రోట్లో 2 టేబుల్ స్పూన్ కారం వేసుకొని అలానే రుచికి తగ్గట్టుగా ఉప్పు, అలానే ఒక 7-8 తెల్లగడ్డలు వేసుకొని మంచిగా మెత్తని పేస్ట్ లాగా దంచేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇలా ఎప్పటికప్పుడు ఫ్రెష్గా వేసుకుంటే ఫ్రై కూడా చాలా రుచిగా ఉంటుంది. చూడండి, కొంచెం ఆలు అనేది వేగుతుంది. సిమ్లో పెట్టుకొనే వేయించుకోండి. తెల్లబాయి కారాన్ని కూడా మెత్తగా దంచేసేసుకొని మనం పక్కన పెట్టుకోవాలి. బంగాళదుంప నూనె పైకి తేలే వరకు వేయించేసేసుకోవాలి. వేయించుకున్న తర్వాత మనం దంచుకున్న తెల్లబాయి కారాన్ని కూడా అందులో వేసేసుకొని మొత్తం కలిసేటట్టుగా, కారం అంతా కలిసేటట్టుగా కలిపేసేసుకోవాలి. కారం మొత్తం కలిసేటట్టు కలిపేసేసుకున్నాక మనం సిమ్లో పెట్టేసి ఆ కారం కూడా మంచిగా పచ్చివాసన పోయేంత వరకు వేయించేసేసుకుంటే మన ఎమ్మీ ఎమ్మీ బంగాళదుంప ఫ్రై రెడీ అయిపోతుంది. పప్పులో కానీ రసంలో కానీ చాలా రుచిగా ఉంటుంది. పచ్చడికైనా నచ్చితే మీరు కూడా ట్రై చేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.